Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో ఎవ్రీ సాటర్డే పట్టు చీరల కలెక్షన్ అయితే పెడుతున్నామండి. ఈ సాటర్డే వచ్చి ధర్మవరం టిష్యూ పట్టు శారీస్, బెంగళూరు సిల్వర్ పట్టు శారీస్ అండి. ఈ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది బ్లూ షేడ్ వచ్చిందండి. బ్లూకి కాంట్రాస్ట్ పర్పుల్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజెస్ అయితే అన్నిటికి వన్ మీటర్ వరకు బ్లౌజ్ వస్తుందండి. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చిందండి. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చింది. ఇది ధర్మవరం టిష్యూ పట్టు శారీస్ అండి. చాలా బాగుంటాయండి. ఇది ఫస్ట్ గుచ్చుకోవడం ఏమి ఉండవండి, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చి సెవెన్ డబల్ నైన్ అండి. మేము మొన్నటి వరకు నైన్ ఫిఫ్టీ పెట్టాం, కానీ ఇవి సెవెన్ డబల్ నైన్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇది గ్రీన్ అండి. గ్రీన్కి మామిడి పందుల డిజైన్ సిల్వర్ ఇచ్చాడు, కింద గ్యాప్ బార్డర్ ఇచ్చాడు, గోల్డ్ కలర్తో బార్డర్ ఇచ్చాడు. పళ్ళు బ్లౌజ్ ఇచ్చాడు, పళ్ళు బ్లౌజ్ కూడా గోల్డ్ కలర్తో ఇచ్చాడు. ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఓన్లీ సెవెన్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ ఇది రత్నావళి రంగు అండి. అంటే అది గ్రీన్ కదా, మీకు కలర్ కలర్ తెలియట్లా, అన్నీ ఒక కలర్లా ఉన్నాయి. కానీ ఇది రత్నావళి రంగుకి పర్పుల్ ఇచ్చాడండి. పర్పుల్ కాదు, కొద్దిగా బ్లూ కలర్ టైప్ ఇచ్చాడు. ఈ శారీ కూడా బాగుంది. ఫోల్డింగ్స్ ఊడిపోతుందండి, అందుకని ఓపెన్ చేయట్లా. నెక్స్ట్ ఇది నా గ్రీన్ కలర్ చూపించాకండి. అదేమో మామిడి పిండి డిజైన్ ఇచ్చాడు, ఇది ఫ్లవర్ డిజైన్ ఇచ్చాడు. ఇది కూడా గ్యాప్ బార్డర్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సెవెన్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇది కూడా గ్రీన్లో వేరే కలర్, వేరే షేడ్ అండి. ఇవన్నీ షేడ్స్ వేరే వేరే ఉంటాయండి, కానీ మీకు అన్నీ ఒకేలా కనబడతాయి, కానీ షేడ్స్ అన్నీ వేరండి. ఇది వచ్చి రత్నావళి రంగు అండి. నెక్స్ట్ ఇది రత్నావళి రంగుకి సిల్వర్ సిల్వర్ ఇచ్చాడండి, కింద గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. ఈ శారీ కూడా చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ రెడ్ కలర్ పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ కూడా రెడ్ ఇచ్చాడండి. నెక్స్ట్ అండి, ఇవి సిల్వర్ పట్టు శారీస్ అండి. చాలా లైట్ వెయిట్లో వచ్చింది. శారీ మొత్తం ఇలా రోజెస్ డిజైన్ వచ్చింది. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చాడు. టూ సైడ్స్ బార్డర్స్ ఇచ్చాడు. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు, కింద బిగ్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చాడు. ప్రతిదీ బ్లౌజ్ అయితే వన్ మీటర్ వరకు బ్లౌజెస్ వస్తున్నాయండి. నెక్స్ట్ ఇందులో కలర్స్ చూపిస్తాండి.
ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి పర్పుల్. పర్పుల్ కూడా గ్రీన్ ఇచ్చాడండి. పళ్ళుకి టజిల్స్ కూడా ఇచ్చాడండి. నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్కి పింక్ ఇచ్చాడు. గ్రీన్కి పింక్ ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సెవెన్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇది రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి ప్యారెట్ గ్రీన్ ఇచ్చాడండి. ఒకసారి ఈ శారీకి అయితే కొద్దిగా మిస్ప్రింట్ వచ్చిందండి. ఎవరైనా తీసుకుంటారంటే రేట్ చూసి ఇచ్చేద్దామండి, ఎందుకంటే ఒక్కసారి వెనక్కి పంపడం కుదరదు కదా. నెక్స్ట్ నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి గ్రీన్ ఇచ్చాడు, సీ గ్రీన్ ఇచ్చాడు. రత్నావళి రంగు అండి. రత్నావళి రంగుకి రెడ్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇవి one gram one gram gold sari అండి. ఇది ఇది కొద్దిగా వెయిట్ ఉంటుందండి. ఈ శారీ కూడా సెవెన్ డబల్ నైన్ అండి. ఇది పళ్ళు అండి. బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. పింక్ అండి. పింక్కి పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడండి, కింద బిగ్ బార్డర్ ఇచ్చాడు. ఈ శారీ బాగుంది చూడండి. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. పళ్ళు బ్రాకెట్ బ్రాకెట్ ఇచ్చాడు. సారీ, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. బ్లౌజ్కి బ్రాకెట్కి డిజైన్ ఇది కూడా ఇచ్చాడండి. టూ సైడ్స్ బార్డర్ ఇచ్చాడండి. కింద బిగ్ బార్డర్ ఇచ్చాడు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ కూడా seven double nine. Next maroon కలర్కి గోల్డ్ కలర్ ఇచ్చాడండి. బాగుంది, కాంబినేషన్ బాగుంది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి సెవెన్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఈ శారీస్ ఇంకెక్కువ రేట్ అమ్మామండి, కానీ ఇప్పుడు ఆఫర్లో వచ్చినాయని తక్కువ రేటుకి ఇస్తున్నామండి. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.